యోగాతో శారీరక ఆరోగ్యంతో పాటుగా మానసిక ఆరోగ్యం కూడా లభిస్తుందని ప్రముఖ యోగా నిపుణురాలు సునీత అన్నారు. సోమవారం విశాఖ నగరంలోని లుంబిని పార్క్ ఆవరణలోని ఈ నెల ఇరవై ఒకటిన ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రజలకు యోగాపై ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మహిళల ఆధ్వర్యంలోని యోగా ఆసనాలు వేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ యోగాతోటి మానసిక ప్రశాంతత లభిస్తుందన్నారు. మహిళలు, పురుషులు అనే తేడా లేకుండా ప్రతిరోజు అరగంట పాటు వ్యాయామం, యోగా చేయటంతో ఎంతో మేలు జరుగుతుందన్నారు.
నమస్తే ఎవ్రీవన్. సో అందరికీ హ్యాపీ ఇంటర్నేషనల్ యోగా డే. ఈరోజు tenth International Yoga Day. So every year we have a theme for Yoga Day, and this year the theme is harmony and peace. And you you will you will you all get harmony and peace just by practicing yoga every day. So here we have many students. They all are practicing yoga every day. Uh, so by practicing yoga, your nervous system is good, your endocrine system is so good. This is not only for your physical health, also for your mental health, and we can also get the emotional balance just by practicing yoga. రోజు మీరు యోగాభ్యాసం ఆ, చేయడం వల్ల మీ శారీరక హెల్తే కాదు, మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అలాగే మీ ఎమోషన్స్ అన్నీ కూడా మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారు. ఆహ్, యోగాలో ఏంటంటే ఓన్లీ ఆసనాలు మాత్రమే కాదు, అలాగే ప్రాణాయామం, ముద్రాస్, ఇంకా ఇంటర్నల్ క్లెన్జింగ్ టెక్నిక్స్ అవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. ఆహ్, సార్.
మీరు ఎటువంటి అంటే ఆన్‌లైన్‌లో కోచింగ్ అని చెప్తారా?
ఆ! నా పేరు సునీత అండి. నేను మాస్టర్స్ చేశాను యోగాలో. నేను ఆన్లైన్ కోచింగ్ ఇస్తాను అండ్ ఆఫ్లైన్ కూడా ఇస్తాను.
ఓకే. మీరు యూఎస్‌లో కూడా మీకు ఏదో ఇది
ఆ, అవును సార్. అంటే టైఅప్ ఉన్నాయి కొన్ని కొన్ని కంపెనీస్తో నాకు. యాహ్! అంటే నాకు ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు.
రోజు ఏ టైం నుంచి ఏ టైం స్టార్ట్ చేస్తారు?
ఆహ్, అంటే morning four batches, evening four batches ఉన్నాయి. సో మార్నింగ్ ఫైవ్ నుంచి నైన్ వరకు, ఆహ్, కొన్ని కొన్ని సార్లు టెన్, లెవెన్ కూడా అవ్వచ్చు. టైమింగ్స్ని బట్టి, టైమ్ జోన్స్ని బట్టి, అదర్ కంట్రీస్ అయితే టైమ్ జోన్స్ని బట్టి. ఈవినింగ్ ఫోర్ నుంచి ఎయిట్ వరకు one hour duration, one hour ఉంటుంది. వన్ అవర్ ప్రాక్టీస్ ఉంటుంది. ఆ ప్రాక్టీస్లో ఏంటంటే మెడిటేషన్ ఉంటుంది, బ్రీతింగ్ టెక్నిక్స్ ఉంటాయి అండ్ అలాగే ఆసనాస్ కూడా ఉంటాయి. అలాగే థెరపీస్ కూడా ఉంటాయి. ఎవరికైనా బ్యాక్ పెయిన్ లేకపోతే డయాబెటీస్ ఉంటే వాళ్ళకి థెరపీ కూడా మేము ఇస్తాం.
దానికి ఏమైనా స్పెషల్ ఛార్జ్ చేస్తారా దీంట్లో?
స్పెషల్ ఛార్జెస్ ఉంటాయి సార్.